హాయ్ హలో నమస్తే, welcome back to my channel. ఈ వీడియో అన్నది పెద్ద చిన్న తేడా లేకుండా ప్రతి ఒక్క యూట్యూబర్కి బాగా బాగా అంటే బాగా పనిచేస్తుందండి. తప్పనిసరిగా ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఇది నేను మీషోలో తీసుకున్నాను. నాకైతే సెవెన్ హండ్రెడ్ పడింది. నేను తీసుకుని ఇంచుమించు టూ ఇయర్స్ అబవ్ అయ్యింది. నేను అప్పుడప్పుడు యూజ్ చేస్తున్నాను దీన్ని. మొన్న మా బా మా పాప బర్త్డే ఫంక్షన్కి అయితే దీన్ని నేను యూజ్ చేసేటప్పుడు పిల్లలు వచ్చారు. పిల్లలు వచ్చి దీని కింద పడేయడంతో ఇది కొంచెం వీడియోలో చూపిస్తున్నాను కదా, అక్కడ కొంచెం అది కదిలిపోయి లూజ్ అయిపోయి, అలాగే మనము దీనికి అటాచ్ చేసి ఇక్కడ అది అస్తమానం మనం టైట్ చేసుకుంటూ ఉంటాం కదా, అది కొంచెము అరిగిపోయింది అన్నమాట. కనిపిస్తుంది కదా బోల్ట్ టైప్ ఉన్నది అరిగిపోయింది. అరిగిపోవడం వల్ల ఇంకా దీనికి ఫోన్ పెడుతుంటే ఇంకా ఫోను బరువు ఎక్కువైపోవడంతో కిందకి పడిపోతుంది. ఫోన్ కూడా ఈ హోల్డర్కి ఉండడం లేదు. అటువంటప్పుడు మనం ఏం చేస్తామంటే ఇది పనిచేయదులే అని చెప్పేసి అయితే దీన్ని మళ్ళీ పడేసి మళ్ళీ మనం ఇంకొక సెవెన్ హండ్రెడ్ ఇంకా అంతకన్నా ఎక్కువ పెట్టి మళ్ళీ ఇంకొకటి తీసుకుంటాం. ఇలా చాలా సార్లు జరుగుతుందండి. అలా నేను ఇది రెండోసారి తీసుకోవడము. ప్రతిసారి మనం డబ్బులు వేస్ట్ చేయడం ఎందుకు, దీన్ని ఏదో ఒకటి చేసి మనం ఎలాగోలానే reuse చేసుకోవాలని చెప్పి అయితే నేను ఈసారి ఈ విధంగా చేశాను అనమాట. మన దగ్గర బీ సెవెన్ థౌజండ్ గమ్ము లేదా ఫ్యాబ్రిక్ గమ్ము లేదా ఇంకా మనం ఫెవికాల్ అటువంటివి ఉంటాయి కదా, వాటిని తీసుకుని మనము నేను ఎక్కడైతే మనకి లూజ్ అనిపించిందో అలాగే మనకి ఎక్కడైతే ఆ మర్రలు అంటాం కదా, అవి ఎక్కడైతే అరిగిపోయినావో అక్కడ ఈ గమ్మునైతే ఫస్ట్ అప్లై చేయండి. అప్లై చేసినాక ఇది డ్రై అవ్వకుండా ముందే మనం ఇంకొక ప్రాసెస్ చెయ్యాలన్నమాట. నాకైతే చూసారా ఇక్కడ కొంచెం ఇవి అరిగిపోవడం వల్ల హోల్డర్ పెట్టినప్పుడు అది నిలబడకుండా సైడ్కి అటు ఇటు అయిపోయి ఇక ఫోన్ కింద పడిపోతుంది. అదృష్టం ఏమిటంటే ఫోన్ పగలలేదు. ఒకవేళ మనం ఇంకా హైట్లోకి దీన్ని హైట్ పెట్టుకుని మనం ఫోన్ పెట్టినప్పుడు అయితే అంత హైట్ నుండి పడేటప్పుడు ఇక ఫోన్ అయితే పగిలిపోతుంది కదా. అందుకని నేను ముందే దీన్ని ఈ విధంగా సెట్ చేసుకుంటున్నాను. అలా గమ్ము వేసినాక మన దగ్గర మనం బట్టలు కుట్టుకుంటూ ఉంటాం కదా, అటువంటి దారమైనా సరే లేకపోతే పువ్వులు అల్లుతారు కదా ఆ దారమైనా సరే, నేనైతే పువ్వులు అల్లే దారాన్ని తీసుకుని గమ్ము అయితే వేసినాం కదా, ఆ గమ్ముకి చుట్టూ ఈ విధంగా అయితే నేను చుట్టేసాను. అంటే ఆ బోల్డ్ ఉన్న కాడ మర్రల కింద ఉంటాయి కదా గ్యాప్ గ్యాప్, ఆ గ్యాప్లో దీన్ని మనం చుట్టుకోవాలి. మీరు మీకు ఎంతైతే వదులుందో చూసుకుని డబల్ అయితే డబల్, లేదంటే సింగిల్ కింద మనం దీన్ని ఈ విధంగా చుట్టు చుట్టేసుకున్నాక ఒకసారి మీరు హోల్డర్ని బిగించండి. అది మళ్ళీ ఇంకా వదులుందంటే మళ్ళీ మీరు మళ్ళీ ఇంకొక సరే చుట్టండి, దారం సరిపోతుందంటే దారం అక్కడితో కట్ చేసేయండి. ఈ విధంగా నేను మొత్తము దారాన్ని ఇంకా నాకు కావాల్సినంత టైట్గా నేను పెట్టుకుని అతికేసినాక దారాన్ని అయితే నేను కట్ చేశాను. చూడండి, ఇప్పుడైతే చాలా టైట్గా అన్నది ఉంది నాకు. ఇంకా హోల్డర్ అన్నది పడిపోవట్లేదు, ఫోన్కి పెట్టినా మంచిగా అట్లా నిలబడి ఉంది అన్నమాట. అదే నేను నేను ఏం చేయాలని ఆలోచించకుండా దీన్ని వెంటనే పక్కకు పడేసి మళ్ళీ కొత్తది కొనాలంటే మనకి మనీ వేస్ట్ అయ్యేది కదా. ఈ చిన్న ప్రాబ్లంకి మొత్తం మనం సెవెన్ హండ్రెడ్ పెట్టవలసి వచ్చేది. అందుకనే మనం ఏదైనా కొంచెం ఆలోచిస్తే ఏదో ఒక ఐడియా వస్తుంది. ప్రాబ్లం అంటూ ఉన్నప్పుడు సొల్యూషన్ కూడా ఉంటుంది కదా. ఆలోచించాలన్నమాట. ఆలోచిస్తే మనకి ఏదో ఒక సొల్యూషన్ అన్నది దొరుకుతుంది. ప్రతిదానికి ఇది పనికిరాదని చెప్పి మనం ఎక్కువ డబ్బులు వేస్ట్ చేయడం అవసరం. పెట్టొచ్చు డబ్బులు, లేదనట్లేదు. కాకపోతే మనం ఫస్ట్ మనం సంపాదించే దాన్ని బట్టి పెట్టుకోవాలి. మనకి ఇప్పుడు యూట్యూబ్లో ఒక రూపాయి సంపాదన లేనప్పుడు దానికోసం వేలు వేలు ఖర్చు చేయడం అవసరమా అనిపిస్తుంది నాకైతే. నేనైతే ఈ విధంగానే చేస్తాను. మనం సంపాదిస్తున్నామంటే ఒక దాని ద్వారా మనం సంపాదిస్తున్నామంటే దాని మీద కొంచెం ఎంతైనా పెట్టవచ్చు. అంతేకాని దానివల్ల మనకి ఇంకా సంపాదన లేనప్పుడు దాని మీద వేలు వేలు లక్షలు ఖర్చు పెట్టడం అనవసరం అనిపిస్తుంది అన్నమాట. అందుకే నేను అప్పుడప్పుడు ఈ విధంగా చేస్తూ ఉంటాను. ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పనిసరిగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. ఇంకెవరికైనా యూజ్ అవుతుంది యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన ఎవరికైనా షేర్ చేయడం మర్చిపోకండి. Please subscribe my channel. Thanks for watching.